రాష్ట్రంలో గిరిజనులకు ఎస్టీ కార్పొరేషన్ రుణాలు మంజూరు చేయాలని, గిరిజనుల పట్ల గత వైసీపీ టీడీపీ ప్రభుత్వాలు మారినా పేద, బడుగు, బలహీన గిరిజనుల బతుకులు మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందని, గిరిజనుల గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత ఉందని, వారికి పౌష్టికాహారం లేదని, సరైన మరుగుదొడ్లు లేవని ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎమ్మెల్సీ జల్లి విల్సన్ అన్నారు. సోమవారం విజయవాడ ఎస్టీ కమిషనర్ కార్యాలయం వద్ద గిరిజన సమైక్య ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గిరిజన సమైక్య ప్రధాన కార్యదర్శి వైఎల్ రామాంజనేయులు అధ్యక్షత వహించారు. అదేవిధంగా పలువురు నాయకులు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని, సాగునీరు తాగునీరు ఇబ్బందులు లేకుండా ప్రభుత్వాలు చూడాల్సిన బాధ్యత ఉందన్నారు.
సబ్సిడీ విధానాలను ఇవ్వాలి, గిరిజనులకు సబ్సిడీ యూనిట్లను ఇవ్వాలి, గిరిజనులకు సబ్సిడీ యూనిట్లను
అమలుపరచాలి, నివారించాలి, రహదారులు సౌకర్యం కల్పించాలి, రహదారులు సౌకర్యం కల్పించాలి. కల్పించ చిన్న చిన్న వాగుల పైన కర్రల వంతెనలు కాకుండా సరైన శాశ్వత వంతెనలు నిర్మించాలి.
జాయింట్ సెక్రటరీ, సిపిఐ పార్టీకి అనుబంధ సంఘము. ఈరోజు గిరిజన సమస్యలపైన రాష్ట్ర ఎస్టీ ఎస్టీ కమిషన్కి వినతి పత్రం ఇవ్వడానికి అన్ని జిల్లాల నుంచి ఇక్కడ తరలి రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు గిరిజన సమస్యల్ని పట్టించుకోకుండా గాలికి వదిలేసింది. ప్రధానంగా గిరిజన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఐదు వందల జనాభా కలిగినటువంటి పంచాయతీలకు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఐటీడీఏకు ఐదు వందల కోట్ల రూపాయల రుణాలు మంజూరు చేయాలని చెప్పేసి, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇవ్వాలని చెప్పేసి మేము గిరిజన సభకి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో సాగునీరు తాగునీరు లేకుండా గిరిజన నాయకులకి గిరిజన సమైక్య నుంచి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి విల్సన్ గారికి గిరిజనుల పట్ల చాలా చులకన భావన ఉందని చెప్పేసి సంబంధించినటువంటి వరికపూడిశెల ప్రాజెక్టు తక్షణమే నిర్మాణం చేపట్టి సాగునీరు తాగునీరు లేకుండా రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి మేము గిరిజన సమైక్యని తెలియజేస్తా ఉన్నాం.
లోకల్గా ఉన్నటువంటి అనాథరైజ్డ్ ఎస్టీలను వాళ్ళను అక్కడి నుండి తీసే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ప్రాజెక్ట్ అప్రూవల్ చేయడం జరిగింది. పనిచేస్తున్నటువంటి పిహెచ్సిలను వైద్య సదుపాయాలు కల్పించడానికి తగినటువంటి స్టాఫ్ను పెట్టడానికి మన పాఠశాలలకే ఏఎన్ఎంను నియమించే ప్రయత్నంగా కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి ఇప్పటికీ. ఇంకా ఇవి కాకుండా మీరు సూచించినటువంటి ఇతర సలహాలను కూడా తగిన రీతిలో ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చి మన సమస్యలన్నింటినీ పరిష్కరించే విధంగా మనము ప్రయత్నం చేస్తాం. Thank you.